హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కూడా మీ అందరికీ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బర్నర్స్ అయితే ఎంత నల్లగా అయిపోయాయో. సో ఇలాగా ప్రతి ఒక్కరికి కూడా అవుతానే ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ కొద్ది రోజులకి వాడే కొద్దీ ఇలాగా నల్లగా అవుతూ ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకునే విధానం నేనైతే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంత నల్లగా అయిపోయిన బర్నర్స్కి అయితే ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక నిమ్మకాయ ఫుల్గా పిండేశాను. ఇవన్నీ కూడా ఇలాగా బర్నర్స్ అన్నీ మునిగేలాగా వాటర్ వేసుకొని, హాట్ వాటర్ వేసుకొని దాంట్లోకి ఇవన్నీ వేసేసి తర్వాత ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత స్క్రబ్బర్కి కొంచెం జస్ట్ 1-2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ తీసుకున్నాను. ఎక్కువ కూడా ఏం లేదు. ఇలాగా స్క్రబ్ చేస్తున్నట్టుగా అంటే మనము ఇలాగ రుద్దేస్తే సరిపోతుంది. చూడండి, మీరు లైవ్లో గమనించండి. నేను వాటర్లో నుంచి తీసాను, అలాగే రుద్దేస్తా ఉన్నాను. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. జస్ట్ సింపుల్గా మనకి ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. చూడండి, ఇంత నల్లగా అయిపోయినాయి కూడా కాసేపట్లోనే మనకి షైనీ షైనీగా వచ్చేస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, సగం రుద్దాను, సగము బ్లాక్గా అంటే రుద్దకుండా ఉన్నది నల్లగా ఉంది. మొత్తానికైతే ఫైనల్గా చూడండి, అన్ని రుద్దేశాక ఎంత నీట్గా ఎంత గోల్డ్ కలర్లో వచ్చేసాయో మీకు లైవ్లో చూపించాను కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఇవి ఎంత మంచిగా నీట్గా వస్తాయి అనేది. ఇంకా మీకు ఏదైనా ఆయిల్ జిడ్డు ఉంటే ఎక్కువ హాట్ వాటర్ వేసేసుకొని మొత్తం వదిలేస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు. ఇది ప్రతి ఒక్కరు ఫేస్ చేసేదే. కొద్ది రోజులు మనం ఏదైనా జార్ అంటే మనము చిన్న జార్లు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము, పెద్దవి కొంచెము ఎప్పుడో ఒకసారి కానీ తీయము. అప్పుడప్పుడు ఇలాగ టైట్గా అయిపోతూ ఉంటాయి. మినపప్పు వేసి ఎక్కువ రోజులు అలాగే పెట్టడము, లేదంటే సింక్లో నీళ్ళలో నానబెట్టడం, గిన్నెలు కడగకుండా ఎక్కువసేపు పెట్టినా కూడా ఇవి ఇలాగా టైట్ అయిపోతాయి అనమాట. ఇలాగ బ్యాక్ సైడ్ తిప్పేసి ఆ స్క్రూ మీద కొంచెం ఆయిల్ వేసేసి, ఇది చూడండి తిరగడం లేదు కదా, చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇది ఎంత టైట్గా ఉంది కదా. మిక్సీ మీద పెట్టేసి, అంటే ఆయిల్ వేసిన తర్వాత మిక్సీ మీద పెట్టేసి బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా మనం, ఒక జర్క్ ఇచ్చినట్టు తిప్పుతాం కదా, అలా తిప్పండి. 2-3 సార్లు తిప్పారంటే ఇవి ఫ్రీ అయిపోతాయి అనమాట. చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా వాటి జార్లకు మూతలు ఉంటాయి కదా, సో ఇవైతే రబ్బర్లన్నీ లూజ్ అయిపోతాయి. మనం వాడగా వాడగా వీటిని ఊరికే తీసి కడుగుతూ ఉంటాం కదా, అప్పుడు లూజ్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత లూజ్గా ఉన్నాయో. జస్ట్ నేను ఇలా అంటే కింద పడిపోతుంది రబ్బరు. ఇంకా మీకు ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే సింపుల్ అండ్ easy ట్రిక్ అనమాట. ఇలాంటి ఒక రబ్బర్ని అయితే తీసుకొని దానికి వేసేయండి. మీరు ఎక్కువ ఏం ప్రాసెస్ చేయాల్సిన అవసరమే లేదు, అసలు మీకు ఊడిపోదనమాట. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే దానికైతే మనము ఎక్కువ తెచ్చుకుంటాం కదా, సో ఈ పేస్ట్ని రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కాకపోతే మా అమ్మలు అమ్మమ్మల కాలం వాళ్ళు ఎలా చేసుకున్నారనే ప్రాసెస్ నేను చూపిస్తాను. వాళ్ళైతే ఒకప్పుడు అసలు ఫ్రిడ్జ్లో పెట్టే వాళ్ళే కాదు. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండేది కాదు. అయినా కూడా ఎన్ని రోజులున్నా అది కలర్ చెడిపోకుండా అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. అంత బాగా ప్రిపేర్ చేసేవాళ్ళు. సో అదే ప్రాసెస్ని నేను కూడా రెగ్యులర్గా అదే ఫాలో అవుతాను. సరే, ఎవరికైనా తెలియని వాళ్ళు, కొత్తగా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తా ఉన్నాను. సో ఇక్కడ అల్లం అయితే కేజీ తీసుకుంటే మనము ముప్పావు కేజీ మాత్రమే వెల్లుల్లి తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం ఘాటుదనం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అల్లం ఎక్కువ క్వాంటిటీ ఉండి కొంచెం వెల్లుల్లి తక్కువగా వేసుకుంటే సో అది బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని మనం మిక్సీ వేసుకోవాలి. చిన్నప్పుడైతే వాళ్ళు రోట్లో రుబ్బేవాళ్ళు, ఉప్పు వేసి రుబ్బేవాళ్ళు అనమాట. ఇలా రుబ్బుకోవడం వల్ల దాని కలర్ మారదు, టేస్ట్ మారదు. యాక్చువల్గా అయితే ఇప్పుడు మిక్సీలో వేసాను కదా, దీని న్యాచురల్ తత్వం అనేది పోతుందనమాట. అందుకు కొంచెము ఇలా సాల్ట్ వేసి మనం స్టోర్ చేసుకోవాలి. ఇంకొకటి, ఇది వెయ్యగానే మనం డబ్బాలో పెట్టుకోకూడదు, వెంటనే డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇప్పటికే ఇది టూ మచ్ హీట్గా ఉంటుంది కదా మిక్సీ వేసినప్పుడు, అది ఇంకా బాక్స్లో పెట్టి దాన్ని చేయడం వల్ల దాని స్మెల్ అంతా బ్యాడ్గా అయిపోతుంది, కలర్ అంతా నల్లగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఒక 2 అవర్స్ అయినా బయట పెట్టి అది పూర్తిగా కంప్లీట్గా చల్లగైన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కావాలంటే చిటికెడు పసుపు వేసుకొని మీరు మిక్సీ వేసుకోవచ్చు కలర్ కోసం, జస్ట్ అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజుల్లో అయితే దాదాపు ఇవి ఆర్గనైజ్ చేసుకునే దానికి ఇలాంటి ట్రైలు అందరూ ట్రాలీలు వాడుతూనే ఉంటారు కదా. సో దీంట్లో ఇలా డైరెక్ట్గా ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఇవన్నీ వేసామంటే అస్సలు నిల్వ ఉండవు, పాడైపోతూ ఉంటాయి. ఇలా వెల్లుల్లిని కూడా కవర్లో పెట్టకూడదు అనమాట. సో దీనికోసం అయితే ఇక్కడ ఈ జూట్ బ్యాగులు ఉంటాయి కదా, సో వీటిని అయితే మనము రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి జూట్ బ్యాగ్స్ రీయూజెస్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇక్కడ ఇలా మందంగా ఉన్న జూట్ బ్యాగ్ని అయితే తీసుకొని, ఇవి బేకరీలలో ఇలాంటివి వచ్చేటి కొంచెం మందంగా ఉంటాయి అనమాట. అవి మనకి మంచి క్లాత్ లాగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి, పైన కింద పార్ట్స్ కట్ చేసుకొని సైడ్లో కూడా కట్ చేశాను అనమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్యాగ్ కాబట్టి ఇక్కడ నేను దీన్ని అయితే 3 పార్ట్స్గా కట్ చేశాను. అంటే నేను తీసుకున్న స్టాండ్కి కరెక్ట్గా 3 పీసెస్గా కట్ చేశాను అనమాట. ఒకటే బ్యాగ్ సరిపోయింది. సో ఇలా క్లాత్ బ్యాగ్ ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే, ఇవి ఇక్కడ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మనము వెల్లుల్లి అనేవి కవర్లో స్టోర్ చేస్తే అవి ఎక్కువ గడ్డలన్నీ చచ్చిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే లోపల లోపల కుళ్ళిపోతే గడ్డ చచ్చిపోయింది అంటారు కదా, సో అలాగనమాట. ఇలా గాలి తగిలేలాగా నెట్ బ్యాగ్లో కానీ ఇలాంటి నెట్టెడ్ ఉండే వాటిలో పెట్టుకున్నారంటే గాలి తగులుతూ బాగా ఫ్రీగా ఉంటాయన్నమాట. ఇంకోటి ఆనియన్స్ టమాటాలు అనేవి ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ జూట్ బ్యాగ్ ఉండడం వల్ల కుళ్ళు అంతా కింద కారకుండా మనకి బండలు గలీజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. నీట్గా ఉంటుంది, ఇంట్లో వాసన రాకుండా ఉంటుంది. జూట్ బ్యాగ్ పీల్ చేసుకుంటుంది ఆ రసాన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకైతే ఒక కర్పూరం బిళ్ళని అలాగే కొంచెం జవాదు పౌడర్ని తీసుకోవాలి. జవాదు అనేది మనకి న్యాచురల్గా మంచి పర్ఫ్యూమ్ లాగా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం షాంపూ కూడా యాడ్ చేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కర్పూరం కొంచెం లేట్గా కరుగుతుంది కాబట్టి దీనిని పూర్తిగా కరిగేదాకా ఇలా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే చూడండి, ఇక్కడ స్టవ్ పైన కొంచెం బొద్దింకలు ఇలాంటివి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా మనం లిక్విడ్స్ వాడుతూ ఉంటాం కదా, డిటర్జెంట్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. సో easy ప్రాసెస్లో జస్ట్ ఒక కాసేపట్లో మనకి పని అయిపోవాలంటే ఈ సింపుల్ ట్రిక్ ఫాలో అవ్వండి. షాంపూ అనేది చాలా తొందరగా క్లీన్ చేస్తుంది, అలాగే మంచి షైనీగా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ కర్పూరము, జవాదు. కర్పూరం వచ్చేసి మనకి ఇక్కడ బల్లులు బొద్దింకలు తిరగకుండా స్టవ్ దగ్గరికి రాకుండా ఆ స్మెల్కి అవి రావన్నమాట. జవాదు అనేది మంచి సువాసనతో ఉంటుందన్నమాట. స్టవ్ దగ్గర ఎప్పుడు కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా నీట్గా మంచి సువాసనతో ఉంటుంది. మనం వంట చేస్తున్నప్పుడంతా కూడా మనకి అక్కడ న్యాచురల్గానే మంచి వాసన వస్తుందన్నమాట. ఈ మూడింటితో వేసేసి జస్ట్ మీరు వాటర్ వేయకుండానే, నేను వీడియోలో చూపించాను కదా మీకు, వాటర్ లేకుండానే క్లీన్ చేసేసాను. అలాగే అదే వాటర్తో ఏవైనా స్టీల్ డబ్బాలు మనం పోపులు అలాంటివి పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, పప్పులు ఉప్పులు వేసుకుంటాం కదా, సో ఇలా ఈ డబ్బాలన్నింటినీ కూడా నీట్గా ఆ వాటర్తో జస్ట్ వాటర్ లేకుండా క్లీన్ చేయొచ్చు అనమాట. అంటే మనం రెడీ చేసుకున్న వాటర్ని దాంతో రుద్దేసి డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టవ్ దగ్గర ఆయిల్ మరకలు పడేటివి ఏ ఐటమ్స్ అయినా కూడా ఎక్కువ వాటర్ పోసి కడిగే పని లేకుండా సింపుల్గా జస్ట్ కాసేపట్లోనే క్లీన్ అయిపోయేలాగా ప్రాసెస్ అనమాట. షాంపూ అనేది చాలా బాగా క్లీన్ అవుతుంది. చూడండి ఎంత షైనీ షైనీగా ఉందో, kitchen కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయిపోయింది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే మనకి ఎక్కువ దోమల ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది అనమాట. ఈవినింగ్ అయిందంటే చాలా ఇంట్లోకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కువ గుడ్ నైట్ రీఫిల్స్ ఇవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. మీకైతే ఎక్కువ దోమల ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న చీకటీగలు పురుగులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ best సొల్యూషన్ అనమాట. ఆనియన్ పైన మొదలు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసి దాంట్లో ఇట్లాగా ఒక దూదిని పెట్టేసి మీరు ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఆయిల్ నీమ్ ఆయిల్ అయితే ఇంకా బెటర్ అనమాట. దీపం వెలిగించండి, దోమలు పెడితే అయితే చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అయితే రకరకాల స్పెట్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. తీరా బయటకు వెళ్ళే టైంకి వాళ్ళకి గుర్తురావు, మా ఎక్కడ పెట్టామా అని వెతుకుతూ ఉంటారు. ఒక్కోసారి పగిలిపోయే ఛాన్సెస్, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఒకటి పాత బ్యాంగిల్ తీసుకొని ఇలాగా మీరు ఏదైనా హ్యాంగర్ కానీ లేదంటే కీస్ పెట్టుకునే కీ హ్యాంగర్ పెట్టుకున్నారని అంటే బయటికి వెళ్ళే టైంలో చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటారు. వాళ్ళు వెతుక్కునే ప్రాబ్లం లేకుండా ఈజీగా తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోసపిండి ఆడించుకున్న తర్వాత ఫస్ట్ డే వేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. అలాగా మనము కావాల్సినంత పిండి వాడుకునే దానికి తీసుకున్న తర్వాత దానిపైన ఒక 2 తమలపాకులను పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. దోసపిండి ఎన్ని రోజులు ఉన్నా కూడా పులవకుండా ఉంటుంది. చాలా బాగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మనము పాపడాలు కానీ లేదంటే ఏమైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాగ నూనె అయితే నల్లగా అవ్వడము, ఇంకా ఏమైనా గింజలు లాంటివి ఉంటే కనుక అవి పడడం. నేను మజ్జిగ మిరపకాయలు వేపాను, దాంట్లో గింజలన్నీ రాలిపోయాయి అనమాట. అది దీన్ని డైరెక్ట్ ఫిల్టర్ చేస్తే గింజలు అయితే వస్తాయి కానీ కింద అడుగున ఉండే గసి లాంటిది నల్లదైతే రాదు, అట్లనే నూనెతో పాటు ఉండిపోద్ది కదా. అలాంటప్పుడు ఏదైనా కాటన్ కానీ లేదంటే ఒక టిష్యూ కానీ మీ ఇష్టం, అది ఏది కావాలంటే అది ఇలాగ పెట్టేసుకొని మీరు ఇలాగ ఫిల్టర్ చేసుకున్నారనంటే మీకు నూనె అయితే అసలు అది ఫస్ట్ టైం యూజ్ చేయని ఆయిల్ లాగా, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఆయిల్ లాగానే కనపడుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఆ నల్లగా ఉన్న గసంతా కూడా కాటన్ పీల్ చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఫిల్టర్ కాఫీ తాగే అలవాటు ఉంటే కనుక అది చాలా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది కదా. ఎవరైనా సడన్గా వచ్చినా కూడా మీరు జస్ట్ ఒక 2 సెకండ్స్లో ఒక కాఫీ అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఇలాంటిది ఒక చిన్న బాటిల్ తీసుకొని కొంచెం కాఫీ పౌడర్, షుగర్ మీకు కావాల్సినంత వేసేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి బాగా షేక్ చేసేయండి. ఇలాగ షేక్ చేస్తే చూడండి ఎలా వచ్చిందో, మంచి ఫోమ్ లాగా వచ్చింది కదా. సో దాంట్లోకి అయితే మనం కాగబెట్టుకున్న పాలు పోసేసి ఒక్కసారి ఇలా అన్నామంటే అసలు ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఫిల్టర్ కాఫీ ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పెరుగు ప్యాకెట్లు అయితే బయట తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో పెరుగు ఏదైనా మిగిలిపోయినా కూడా మనకి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీపాలు కానీ రాగి చెంబులు కానీ లేదంటే రాగి గ్లాసులు కానీ వాడే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా మిగిలిపోయిన పెరుగుతో అయితే చాలా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా జస్ట్ పెరుగుతో. ఇంకొకటి పల్లీలు వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని వేపుకున్నారని అంటే పల్లీలు చక్కగా వేగుతాయి, మంచి టేస్ట్ ఉంటాయి. మనకి పల్లీలు పొట్టు తీసుకొని తినాల్సిన అవసరం లేదు, దానితో పాటే తినాలి. కాకపోతే కొంతమంది తీసుకునే వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. అప్పటికప్పుడు వేడి పల్లీలనే పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా గరిటెలో వేసేసి చేసుకున్నారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కొత్తగా సోప్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఆ సోప్ కవర్ బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగా మంచిగా వస్తుంది. అలా కబోర్డ్లలో మనం బట్టలు పెట్టుకున్న ప్లేస్లలో ఆ సోప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ కవర్ని అయితే ఇలా పెట్టేసుకోండి. కబోర్డ్లో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వెళ్ళిపోయింది, ఇంకేం రావడం లేదనుకున్న టైంలో తీసేసేయండి. ఇంకా బరువుగా ఉండే శారీస్ హ్యాంగర్కి తగిలిస్తే ఊడిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి ఒక్కొక్క పక్కకి. దానితో పాటు మనము పెట్టికోట్స్, బ్లౌజ్ కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇవి ఎప్పుడో ఒకసారి కట్టుకునేటివి కాబట్టి వాటికి సపరేట్గా పెట్టికోట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే కనుక ఇలాగ ఫోల్డ్ చేసుకొని హ్యాంగర్కి పెట్టుకోండి. మీరు ఎన్ని రకాలుగా వాటిని కదిపినా కూడా అస్సలు ఊడిపోదు హ్యాంగర్ నుండి. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంటాయో. ఇంకా ఇలా హ్యాంగర్లకు కాకుండా షెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అనమాట. ఇలాగే బ్లౌజు పెట్టికోట్ రెండు పెట్టేసి ఒక లేయర్ కాకుండా ఇక్కడ 2-3 లేయర్లుగా ఇలా తీసుకొని ఈ దీంట్లోకి ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అని అంటే మీకు చక్కగా ఉండిపోతాయి. పైనుంచి కింద పడినా కూడా ఆ ఫోల్డింగ్ అయితే పోదనమాట, మీకు నీట్గా ఉంటాయి. ఇలాగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే జర్కిన్స్, స్వెటర్స్ ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా వాన పడ్డప్పుడు, చలి పెట్టినప్పుడు యూజ్ చేస్తారు, మళ్ళీ తీసి పక్కన పడేస్తారు. బయట పెడితే దుమ్ము పడుతూ ఉంటాయి, వీటిని ఉతికితే మళ్ళీ తొందరగా ఆరవు. వీటిని షెల్ఫ్లో పెట్టాలన్నా కూడా పెద్ద చాలా స్పేస్ తీసుకుంటాయి. అలా కాకుండా మీకు తక్కువ స్పేస్లో నీట్గా మళ్ళీ మళ్ళీ వాష్ చేయకుండా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవాలి, స్పేస్ సేవింగ్ అవ్వాలంటే కనుక ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫోల్డింగ్ చేసుకోండి, నీట్గా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు మంచిగా నీట్గా వేసుకోవాలంటే కొంచెం పౌడర్ వేసి పెట్టుకోండి, ఎప్పుడు మంచి స్మెల్తో ఉంటాయి. ఇంకా డస్ట్ పడకుండా బయట కబోర్డ్స్ లేని వాళ్ళకైతే ఏదైనా పాతది పిల్లో కవర్ ఉంటే కనుక దాంట్లో వేసి పెట్టండి, డస్ట్ కూడా పడకుండా ఉంటుంది. దీన్ని అప్పుడప్పుడు మనం పిల్లో లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇళ్ళలో అయితే రెగ్యులర్గా టీ పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. 90% టీ తాగే అలవాటు ఉంటుంది. సో ఇక్కడ టీ తాగాక మనం ఏం చేస్తాము, ఆ టీ గిన్నెని వెంటనే కడగకపోయినా సింక్లో పడేస్తూ ఉంటాం కదా. సో దీన్ని అయితే వాటర్ పట్టేసి నానుతుందని వాటర్ పట్టేసి మనం ఇలాగే పెట్టేస్తాం. దాంట్లో టీ పౌడర్ అంతా అలాగే ఉంటుంది. ఇది పాలతో మిక్సింగ్ అయి ఉంటుంది కాబట్టి మనం ఇలాగా వాటర్ పట్టి సింక్లో పెట్టడం వల్ల చిన్న చిన్న సన్నని ఈగలు తిరుగుతూ ఉంటాయి కదా, ఫ్రూట్ ఫ్లైస్ అంటూ ఉంటాము. సో అలాంటివి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా సింక్ అంతా కూడా గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. ఇంకా మనము ఇది ఇలాగే కడిగినా సరే లోపలికి ఆ టీ పౌడర్ అంతా లోపలికి వెళ్ళిపోయి పైపులలోకి ఆ కింద జాలి దగ్గర కూర్చొని మొత్తము మళ్ళీ వాసన అనేది పైకి వస్తూ ఉంటుంది ఆ జాలిలో నుండి. సో అట్లా అవ్వకుండా మీరు ఎప్పుడు కానీ టీ గిన్నెని సింక్లో వేసే ముందు అప్పుడే కడిగినా పర్వాలేదు, లేదంటే మళ్ళీ తర్వాత కడిగే, లేదంటే పని మనిషి వచ్చి కడుగుతుందని అట్లా పెట్టుకుంటూ ఉంటారు కదా, అట్లా నానబెట్టే వాళ్ళైనా కూడా ఫస్ట్గా వాటర్ పట్టేసి దాన్ని అయితే ముందు మీరు ఈ టీ పౌడర్ని వడగట్టేసేయండి. టీ పౌడర్ అనేది జాలిలోకి వెళ్లకుండా ఇలాగా చేసేయండి. మీరు అప్పుడే కడిగినా పర్వాలేదు, లేదంటే మళ్ళీ కడిగే గిన్నెలకైనా కూడా ఇలాగ టీ పౌడర్ని సపరేట్ చేసేసి ఇలా వడకట్టేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయి పైన టీ పౌడర్ మిగులుతుంది కదా, దీన్ని అయితే మీరు డస్ట్బిన్ ఎలాగో పెట్టుకుని ఉంటారు కదా, సో ఆ డస్ట్బిన్లోకి టీ పౌడర్ని అంతా కూడా వేసేసుకోండి నీట్గా. ఇలా వేసుకుని ఇప్పుడు కావాలంటే వాటర్ పట్టేసి పెట్టుకోండి. మీకు అలాంటి పురుగులు, చిన్న చిన్న పురుగులు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. అవి ఏంటంటే ఒకసారి ఒకదాని మీదకి వచ్చాయంటే ఇంకా మిగిలిన అన్నిటి మీద వాళ్తూ ఉంటాయన్నమాట. చిరాకు చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ ఏం ఫుడ్ పెట్టినా కూడా అన్నిటి మీద, గిన్నెల మీద, మూతల మీద అవి కనపడతా ఉంటే గలీజ్ అనిపిస్తూ ఉంటుంది.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో అయితే గ్రేప్స్ మనం తెచ్చుకుంటూనే ఉంటాం కదా. సో గ్రేప్స్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా మనం రెగ్యులర్గా అలవాటు చేయాలి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అయినా లేదంటే ఇలా మనకి హెల్త్కి మంచి చేసే ఫ్రూట్స్ తప్పకుండా పిల్లలకి అలవాటు చేయాలి. బయట నుంచి కొనుక్కొచ్చే స్నాక్స్ కన్నా ఫ్రూట్స్ ఇవ్వడం చాలా మంచిది కదా. సో వీటిని అయితే గ్రేప్స్కి ఎక్కువ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తారు కాబట్టి వీటిని పిల్లలు ఏదో ఊరికే వాటర్ కింద పెట్టేసి కడిగి తినేస్తూ ఉంటారు. అక్కడ పెట్టేసామంటే కొంతమంది అయితే కడగకుండా అలాగే తింటూ ఉంటారు. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. సో మనం ఫస్ట్ మార్కెట్ నుంచి తేయగానే వాటికి సరిపడినన్ని వాటర్ పట్టేసుకొని దాంట్లో మా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా నానబెట్టేసేయండి. నీళ్ళల్లో అట్లా వదిలేసేయండి. అంటే మొత్తం అవి పూర్తిగా మునిగేలాగా పెట్టుకోండి. ఇలా నానిన తర్వాత మాత్రమే వీటిని మీరు పక్కకి మంచిగా ఒకసారి ఇట్లా వాష్ చేసి తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ పైన కానీ లేదంటే ఒక పేపర్ పైన కానీ ఇలా పెట్టేసుకున్నారంటే వాటర్ అంతా పీల్ చేస్తుంది. ఆ ఒక్క గ్రేప్ కూడా పాడయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకొకటి వాళ్ళు పిల్లలకి ఇంకా వాళ్ళు డైరెక్ట్ తీసుకొని తినేసేయచ్చు అనమాట. మనకి కూడా ఎప్పుడు పడితే అప్పుడు కడిగి తినే పని లేకుండా ఈజీగా అయిపోతూ ఉంటుంది. ఎక్కడైనా పాడైంది ఉంటే ఇక్కడ కడిగే టైంలో తీసి పక్కన పెట్టేసుకున్నారంటే నీట్గా ఉంటాయి. ఇంకొకటి ఇలా గ్రీన్ గ్రేప్స్ కాకుండా కొంచెం అప్పటికప్పుడు తినాలంటే కొద్దిగా ఎల్లోగా మాగిన పండ్లు అయితే స్వీట్గా ఉంటాయి అనమాట. ఇలా బాగా గ్రీన్ ఉండేటివి కొంచెం పుల్లగా ఉంటాయి, పిల్లలు కొంచెం తినడానికి ఇష్టపడరు. అప్పటికప్పుడు తినేదానికి కొన్ని కొన్ని నిల్వ ఉండేదానికి అన్నట్టుగా ఇట్లా చూసుకొని తెచ్చుకోవాలి. తెచ్చుకునే టైంలో ఇలాగ క్లాత్ పైన వేసి పెట్టేస్తే అస్సలు పాడవవు ఎన్ని రోజులు ఉన్నా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే గుడ్ నైట్ రీఫిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. ఈ రోజుల్లో దోమలు ఎక్కువ కాబట్టి సిటీస్లో టౌన్స్లో ఉండే వాళ్ళకైతే ఇది మస్ట్ అండ్ should అయిపోయింది. ఎందుకంటే అది లేకపోతే ఇంకా మనం నిద్రపోలేమనేసి. సో ఇంకా ఇది ఇక్కడ చూడండి రీఫిల్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఇలాంటిది వాడాలనుకుంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను. రీఫిల్స్ మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది ఒకసారి చూడండి. ఇదైతే ఎండింగ్లో ఉంది చూడండి. దీంట్లో నేను కోకోనట్ ఆయిల్ వేసి అలాగే లవంగాలు వేసేసి ఇంకా వేరే వేసి ప్రిపేర్ చేశాను. ఒకసారి కావాలంటే మన ఛానల్లో చెక్ చేయండి, ఉంటుంది. ఇంకా ఇలా వాడేటివి కాకుండా మనకి రూమ్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నా, లేకపోతే రూమ్లో గాలి ఎక్కువగా బయటకు వెళ్ళడం లేదు, ఎప్పుడూ కొంచెం స్మెల్ స్మెల్గా ఉంటుంది, ఇంట్లో జ్వరాలు జలుబులు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు అమృతాంజన్ వాసన లాంటివి ఇలాంటివి ఎక్కువ వస్తాయి అంటే లోపల గాలి లోపలనే స్ప్రెడ్ అయ్యే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. గుడ్ నైట్ మిషన్స్ వాడే వాళ్ళకైతే మధ్యలో హోల్ చిన్నగా ఉంటుంది, ఆ మధ్యలోనే ఇలా ఒక పెద్ద కర్పూరం బిళ్ళని పెట్టేసుకోవచ్చు. లేదు ఇంకా వేరే మిషన్స్ వాడే వాళ్ళకైతే ఇలా కొంచెం దగ్గరగా ఆ గ్యాప్కి దగ్గరగా 2-3 బిళ్ళలైనా కూడా పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా హీట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ హీట్ నుంచి కర్పూరం కరిగి మంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. మా పిల్లలు దగ్గు జలుబులు ఉండేవాళ్ళు, రాత్రి టైంలో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనకి ఇంకా ఎటువంటి రూమ్ ఫ్రెషనర్స్ అవసరం లేదు. రూమ్ అంతా కూడా ఇల్లంతా కూడా మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది అనమాట. ఇలాగ ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో నేనైతే ఇక్కడ కొంచెం కంఫర్ట్ వేస్తున్నాను అనమాట.
తర్వాత దీంట్లో కొంచెంగా లైజాల్ వేస్తున్నాను. ఇల్లు తుడిచడానికి మనం లైజాల్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఆ లైజాల్ అనేది కొంచెం డ్రాప్స్గా వేసాను, కంఫర్ట్ వేసాను. ఇవి రెండే చాలు, అసలు మీరు నమ్మలేరు నిజంగా చూపిస్తే అంత బాగా వర్కౌట్ అవుతుంది ఈ రెండింటి సొల్యూషన్తో మనము. చూడండి ఇక్కడ నేను మీకు మిర్రర్ చూపిస్తున్నాను, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనమాట. ఎంత మురికిగా ఉంది చూడండి. పిల్లలు ఇక్కడ తల దూకునేటప్పుడు తల స్నానం చేసి తల విదిలించుకుంటారు అనమాట. ఆ చిటుకులన్నీ పడి అవి డ్రై అయిపోయి చూడండి చేతులు పెడతా ఉంటాడు మా చిన్నోడైతే. ఇంకా మరకలన్నీ కూడా అద్దం పైన ఎలా ఉన్నాయి మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బయట నుంచి లైటింగ్ వస్తుంది కాబట్టి ఇంకా పూర్తిగా కనపడడం లేదు. ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉన్నాయో డ్రాప్స్, చేతుల మరకలు అవన్నీ కూడా. సో ఇంకా ఇది క్లీన్ చేసి చూపెట్టాలనేసి నేనైతే ముందంతా క్లీన్ చేయలేదు. మనం ఈ సొల్యూషన్ తీసుకున్నాం కదా, దీన్ని మీరు స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకుని అయినా వాడొచ్చు, లేదంటే ఇలా కాటన్ క్లాత్తో అయినా చేయొచ్చు, లేదంటే టిష్యూతో అయినా కూడా మీరు చేయొచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ లిక్విడ్ని మొత్తం కూడా మిర్రర్ పైన అప్లై చేయాలి. మొత్తం మిర్రర్ అంతా కూడా దీనితో తడిపేయాలన్నమాట. చూడండి ఇలాగా పైనుంచి కింది వరకు మొత్తం టోటల్గా ఇలాగా క్లాత్తో తుడుస్తున్నట్టుగా ఇలాగా రఫ్ చేయాలి మొత్తం కూడా. అది మిర్రర్ అంతా చూపిస్తున్నాను చూడండి, పైనుంచి కింది వరకు మొత్తంగా తుడిచేసాను. ఫస్ట్ తుడిచడం అంటే ఈ లిక్విడ్తో అప్లై చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకొక వైపు అదే క్లాత్కి ఒకవైపు తడిచింది కదా, అది అట్లా కాకుండా ఇంకొక వైపు పొడి క్లాత్ ఉంటుంది కదా, ఆ పొడి క్లాత్తో కొంచెం ఒక దగ్గర నేను మీకు తుడిచి చూపిస్తున్నాను చూడండి. మొత్తం తుడచకుండా మీకు డిఫరెన్స్ కనపడాలనేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ పార్ట్లో నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు పైనకి కిందకి చాలా డిఫరెన్స్ వచ్చింది. అంటే ఎక్కువసేపు నానబెట్టే పని కూడా ఏం లేదు, జస్ట్ ఫస్ట్ అప్లై చేశాను, తర్వాత పొడి క్లాత్తో తుడిచాను. ఇక్కడ చూడండి సైడ్లో, ఇక్కడ చూడండి ఈ మరకలు అలాగే ఉన్నాయి కదా, ఇక్కడ నీట్గా క్లీన్ అయిన దగ్గర చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇంకా ఇలాగే పొడి క్లాత్తో మొత్తం కూడా అద్దం అంతా తుడిచేసుకోవాలి అంతే. ఇంకా మనకు వాటర్ అవసరం లేదు, ఏం లేదు, పౌడర్ ఇలాంటివి ఇంకా ఏం అవసరం లేదు. జస్ట్ పొడి క్లాత్తో తుడిచేసుకుంటే చాలు. మీకు అద్దం చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఫుల్గా డ్రైగా కూడా కనబడుతుంది చూడండి, అప్పుడే తుడిచింది అయినా కూడా. సో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఎవరైనా డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, లేదంటే బీరువాళ్ళకు ఉండే అద్దాలైనా కూడా, పెద్ద పెద్ద అద్దాలు ఉండేవాళ్ళు, లేదంటే ఆర్చ్లకి ఉంటాయి కదా అద్దాలు, సో అలాంటివి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వర్కౌట్ అయితేనే నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోండి, వర్కౌట్ అవ్వకపోతే దీంతో వదిలేసేయండి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది, అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇందులో చీపురు అందరూ కూడా వాడేదే, ఇవి రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి పైన ఈ స్మూత్గా ఉండే పుల్లలన్నీ ఇరిగిపోయి లోపల లావుగా ఉండే పుల్లలు బయటికి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి కోసం నేనైతే కొన్ని టిప్స్ కూడా చెప్పాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే వీడియో మనము మామూలుగా ఏదైనా ఇల్లు తుడుచుకున్నా కూడా, అంటే చీపురుతో ఊడ్చినా సరే ఇంకా కాళ్ళకి డస్ట్ తగులుతుంది, లేదా మనం మా ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, మాప్ పెట్టుకోవాలి, రెండు పనులు ఉన్నాయి కానీ టైం లేదు అనుకున్నప్పుడు, లేదంటే మనకి డీప్ క్లీన్ అవ్వాలా, పని తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి. ఏదైనా ఒక పాత టీ షర్ట్ ఉంటాయి కదా పిల్లలవి, వాడి పడేసినటివో చిన్నగా అయిపోయినటివో చినిగినటివో టీ షర్ట్స్ ఉంటానే ఉంటాయి కదా అందరి ఇళ్ళలో. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ హ్యాండ్స్లో నుండి మనము చీపురు పట్టుకునే చేతులతో పట్టుకునే వైపు నుంచి ఎక్కించుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుంది అనమాట.
ఇలాగా ఎక్కించుకొని హ్యాండ్స్లోకి ఎక్కించుకుంటే ఎక్కువసేపు జారకుండా ఉంటుంది అనమాట టీషర్ట్ అనేది. తర్వాత ఇలా ఎక్కించుకున్న దీనిని నీట్గా ఇలాగా చుట్టేసేయండి. ఇలా చుడితే సరిపోతుంది. ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత వీటికి మీరు ఏదైనా థ్రెడ్ కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్స్ టైట్గా ఉండాలన్నమాట. మరి లూజ్గా ఉంటే టీషర్ట్ అనేది బయట కూడా వచ్చేస్తుంది. టైట్గా ఉండే రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే ఏదైనా గట్టిగా థ్రెడ్తో కానీ రెండు వైపులా ఆ చివర ఈ చివర రెండు చివర్లో కూడా కట్టేసుకుంటే ఇంకా మీకు అది కదలకుండా ఉంటుంది అనమాట. ఇలా కట్టుకున్న దానిని చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా వస్తుంది అనమాట. మీరు ఇంకా టైట్గా వేసేసుకోండి. రబ్బర్ బ్యాండ్ అనేది రెండు మడతలుగా వేసేసుకోవాలి. తర్వాత దీనిపైన వాటర్ కొన్ని చిలకరించుకోవాలి. మరీ ఓ తడిపేసేయకూడదు, తడిపేస్తే మళ్ళీ అది కదలదనమాట. జస్ట్ వాటర్ని చిలకరించుకున్నట్టుగా ఇలాగ చేసి అప్పుడు మీరు తుడుచుకున్నారంటే ఇల్లు మనం నార్మల్గా ఇల్లు ఎలా ఊడుస్తామో అలా ఊడ్చేసుకుంటే సరిపోతుంది. అది నీట్గా క్లీన్ అవుతుంది మాపు పెట్టినట్టు. నెక్స్ట్ ఇక్కడ పైన బూజు కనిపిస్తుంది చూడండి, బూజు కూడా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. తర్వాత బూజు అనే కాదు గోడలకి ఉండే కానీ మెష్లు మనకి కిటికీలకైతే మెష్లు పెట్టుకొని ఉంటాం కదా, మెష్లు క్లీన్ చేసుకున్న డీప్ క్లీన్ చేసుకునే రోజు కూడా ఇలాగ పెట్టేసుకున్నారంటే మీకు టోటల్ క్లీన్ అయిపోతుంది. ఆ చీపురు ఎడ్జ్లో చూడండి మనము చేత్తో అరిచేత్తో తుడిచినట్టుగా ఎలాగ వస్తుంది చూడండి. టీవీ దగ్గర ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా మా క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా. చీపురుతో ఊడిస్తే డస్ట్ అయితే అస్సలు పోదు. మనం మళ్ళీ తడి బట్టతో పెట్టుకొని తుడుచుకుంటూ ఉంటాము. ఇలా షోకేజ్లకి ఇవన్నీ కానీ ఈ టీవీ దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా మనం ఇలా తుడుచుకుంటాం కదా. అలా కాకుండా ఇలా మీరు చీపురుకి వేసుకొని ఇలా చేసుకోండి. అది నేను ఇక్కడ మీకు డస్ట్ చూపిస్తాను, మురికి చూడండి, మీ ముందే లైవ్లో వేసాను, తుడిచాను కదా, ఎంత వచ్చింది చూడండి. రెగ్యులర్గా తుడిచేదైనా సరే మనకి మెయిన్ డోర్ నుంచి ఎక్కువగా డస్ట్ వస్తూ ఉంటుంది. ఇంకా కిటికీలు ఓపెన్లో ఉంటే అయితే ఇంకా చెప్పనక్కర్నే లేదు కదా. సో ఆ సన్న దుమ్ము అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి పెద్ద పెద్దగా దుమ్మే రావాల్సిన అవసరం లేదు. ఇంట్లో చిన్న చిన్నగా గాలికి వచ్చే దుమ్ము కూడా సన్నగా ఉంటుంది, అది కాలికి ఇలా తగులుతూ ఉంటుంది కదా, అంతా ఒక రకంగా అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, మొత్తం డీప్ క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఊడ్చడం తుడచడం రెండు ఒకేసారి అయిపోతాయి.
మనమైతే ఇండ్లలో పసుపు కుంకుమ అయితే కంపల్సరీగా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవి ఉండడం కూడా శుభసూచకం కాబట్టి కంపల్సరీగా పెట్టుకోవాలి. గిన్నెలు అయితే ఖాళీగా ఉండకూడదు, కుంకుమ భరణలు కానీ ఇలా కుంకుమ గిన్నెలు కానీ నిండుగా ఉండాలి. సో ఇంకా ఇలా పెట్టుకునే టైంలో పసుపుకి కుంకుమకి అనేది తొందరగా పురుగు పడుతూ ఉంటుంది. ఇంకా పసుపు ఇంకా ఈ సీజన్లో అయితే ఇంకెక్కువగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పురుగు అనేది ఎలా ఉందో. ఇక్కడ ఈ కుంకుమ అనేది నేను కుంకుమార్చన చేసుకున్న కుంకుమ. సో ఇంకా దీన్నే బొట్టుగా పెట్టుకుంటూ ఉంటాము. కానీ చూడండి పురుగు అనేది ఎలా ఉందో. ఇది ఒకటి పైకి కనిపిస్తుంది కాబట్టి మీకు చూపించగలిగాను, కానీ లోపలికి కూడా ఉంటా ఉంటాయి. సో ఇంకా ఈ కుంకుమ అయితే నేను దీంట్లో నుంచి తీసుకొని కుంకుమార్చన చేసిందే, అది సపరేట్ ఇది సపరేట్ కాదు, రెండు ఒకటే. దాంట్లో నుంచి తీసుకొని దీంట్లోకి వేశాను. కానీ ఇక్కడ కుంకుమని గమనించండి మీరు, ఇదైతే అసలు పురుగు అనేది లేదు, ఎక్కడ చిన్న చిన్న ఉండలుగా కూడా లేకుండా ఉంది చూడండి. కుంకుమ కానీ పసుపు కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఆ కుంకుమ ఇది దీంట్లో పోసిన రోజే దాంట్లో కూడా పోసాను అనమాట. కానీ దాంట్లో పురుగు లేదు, దీంట్లో ఉంది. ఎందుకంటే ఈ కుంకుమార్చన చేసిన కుంకుమని నేను పక్కకు పెట్టేసుకొని ఉన్నాను, దాంట్లో మాత్రము ఈ పచ్చకర్పూరం యాడ్ చేశాను అనమాట. ఆ రోజే దాంట్లో కూడా యాడ్ చేసి ఉంటే సరిపోయిండు, నేను దాంట్లో వేయలేదు, అది పక్కకు ఉండింది. సో ఇంకా దీంట్లో రెగ్యులర్గా బయట ఉంటుంది కాబట్టి పురుగు వస్తుందని పచ్చకర్పూరం యాడ్ చేశాను. ఇప్పుడు చూస్తే చూడండి దాంట్లో పురుగు ఉంది, దీంట్లో లేదు. ఈ పచ్చకర్పూరంని ఇలా పౌడర్గా చేసుకొని పసుపులో కానీ కుంకుమలో కానీ కలుపుకున్నారంటే అస్సలు పురుగు రాదు. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను, ఇదే పురుగు ఉంటుంది, మీకు అందరికీ కూడా ఐడియానే ఉండి ఉంటుంది. చూడండి పచ్చకర్పూరం అనేది చాలా మంచి సువాసనతో ఉంటుంది, చాలా న్యాచురల్గా తయారయ్యేది. మీ దగ్గర అది అవైలబుల్ లేకపోతే ఈ కర్పూరమైనా కలపండి, కానీ ఇది 100% జెన్యూన్ కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన హ్యాండ్ బ్యాగ్స్ కానీ పిల్లల స్కూల్ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ ఇలాంటివి అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం. ఇంకా పిల్లలైతే స్కూల్ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ అయితే రోజు వాడుతూ ఉంటారు కదా. సో ఒక్కొక్కసారి అవి వాటి జిప్ అనేది టైట్ అయిపోతూ ఉంటాయి. వాళ్ళు సడన్గా లాగడము, గట్టిగా లాగడం చేశారంటే అవి విరిగిపోయే ఛాన్సెస్, లేదంటే జిప్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో మీకు ఎప్పుడైనా మీరు క్యారీ పెట్టే టైంలో కానీ లేదంటే వాళ్ళు ఇలా టైట్గా ఉందని చెప్పిన టైంలో ఈ ఒక్క చిట్కా పాటించండి. ఇంకా వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లం అనేది రాదు, చాలా స్మూత్గా వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఇలాగే వదిలేస్తే ఇక్కడ ఇది టైట్ అయిపోయి కొంచెం చిలుము వచ్చినట్టు, రస్ట్ వచ్చినట్టు కూడా అవుతూ ఉంటాయి అలాగే వదిలేస్తే వాడకుండా. సో దానికోసం అయితే ఇక్కడ వ్యాజ్లిన్ తీసుకున్నాను. సో ఈ వ్యాజ్లిన్ అనేది మనకి మంచిగా గ్రీజ్గా పనిచేస్తుంది కదా. సో దానికోసం ఆ మొత్తం జిప్ అంతా పూయాల్సిన పని లేదు. ఈ జస్ట్ ఇక్కడ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ స్టార్టింగ్ పాయింట్లో పూసేసి మనము కొద్దిసేపు జిప్ని కొద్దిసేపు ఇలాగా అనాలన్నమాట, జిగ్జాగ్ చేసినట్టుగా దాన్ని కొద్దిసేపు మనం అనడం వల్ల ఏమవుతుందంటే ఆ వ్యాజ్లిన్ అనేది మొత్తం దానికి అంటుకుంటుంది, ఆ జిప్పుకి అంటుకుంటుంది. అది ఫ్రీగా మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. లోపల ఏదైనా రఫ్గా ఉన్నా లేదంటే కోటింగ్ లేసిపోయినా కూడా అది కొంచెం టైట్గా వస్తూ ఉంటుంది, పట్టుకున్నట్టుగా వస్తూ ఉంటుంది. అది అక్కడ కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది కాబట్టి ఇవైతే కొద్దిగా బూడిపోయినట్టు అనిపిస్తూ ఉంటాయి అనమాట. సో అట్లాంటి ఛాన్సెస్ లేకుండా చూడండి వ్యాజ్లిన్ అనేది చాలా బాగా ఫ్రీగా మూవ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా వచ్చేస్తుందో. సో ఇంకా ఇదైతే చాలా టైట్గా ఉండింది ముందు, ఇప్పుడు చాలా ఫ్రీగా అయిపోయింది. ఇలా ఎడ్జెస్లో అంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ రెండు జిప్లు ఉంటాయి కదా వీళ్ళకి, రెండు జిప్లకి ఆ పక్క ఈ పక్క కొంచెం ఎడ్జెస్లో అప్లై చేసి ఇలా పెట్టారంటే మీకు ఇది వ్యాజ్లిన్ పూసినట్టుగా కూడా తెలియదు. కొద్దిసేపు మీరు ఇలా అన్నారంటే ఆ వ్యాజ్లిన్ ఉన్నట్టు కూడా అనిపించదు, దాంట్లో కలిసిపోయి ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. హ్యాండ్ బ్యాగ్స్ కానీ లగేజ్ బ్యాగ్స్ కానీ ఏవైనా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇక్కడ ఒక కాటన్ కర్చీఫ్ తీసుకున్నాను నేను. మీ దగ్గర కాటన్ కర్చీఫ్ కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ పలుచగా ఉండేది ఏదైనా పర్వాలేదు. ఒక క్లాత్ తీసుకొని దాంట్లో మీరు రెగ్యులర్గా బట్టలకి ఏదైతే సర్ఫ్ యూస్ చేస్తారో, అంటే పౌడర్ యూస్ చేసే వాళ్ళ కోసం అనమాట ఇది. సో అట్లా యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఇక్కడ దీంట్లో కర్చీఫ్లో వేసేసుకొని దీన్ని క్రాస్ ముడులు వేసుకోండి, అంటే ఆ పక్క ఈ పక్క కలిపి వేస్తాం కదా, అలాంటి ముడి వేసేసుకొని దీంట్లో అయితే టాప్ లోడ్ మిషన్స్ ఉంటాయి కదా, అంటే ఫ్రంట్ లోడ్ కాకుండా టాప్ లోడ్ ఉండే వాళ్ళకి ఇలా మధ్యలో బట్టల మీద వేయాల్సి వస్తూ ఉంటుంది. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే అది ఒక్కోసారి వాటర్లో కరిగే లోపే కింద డ్రమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా, అంటే మనం సర్ఫ్ వేసిందంతా కూడా బట్టలకి మంచిగా యూజ్ అవ్వాలంటే ఇలా కట్టి వేయండి. అది వాటర్తో తీసుకుంటున్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకి బయటికి వస్తూ ఉంటుంది కాబట్టి మొత్తం అన్నిటికీ కూడా అన్ని బట్టలకి కూడా సర్ఫ్ తగిలే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా వాటర్లో కలిసి అది మెల్ట్ అయ్యి మెల్ట్ అయ్యి మొత్తం కలిసిపోయినట్టుగా వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే పోపుల డబ్బాలు చాలా వరకు అందరూ కూడా యూజ్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అదొకటి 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 తీసుకోవాలంటే కష్టం కాబట్టి అన్నీ ఒక దాంట్లో పోసుకుంటే ఈజీగా ఉంటాయని దాదాపు అందరూ కూడా అందరి ఇళ్ళల్లో కూడా ఉంటానే ఉంటాయి కదా. సో వీటిని అయితే మనము ఎక్కువగా కడగకుండా దాంట్లో అయిపోయినప్పుడు పోసుకుంటా అట్లే మెయింటైన్ చేస్తే పురుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఇలాంటి సీజన్లో అయితే ఇంకా పప్పులన్నీ మెత్తగా అయిపోతూ ఉంటాయి, పురుగు తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఎప్పుడైనా ఒకసారి మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఇలా బాక్స్ని మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకోండి. ఎండ లేదు అనుకుంటే కనుక స్టవ్ మీద పెట్టేసి కాసేపు హీట్ చేయండి. ఇలా మంచిగా అవి కొద్దిగా డ్రై అయిపోయినట్టుగా ఉండాలన్నమాట, మరి వెట్ వెట్గా లేకుండా.
ఇంకా తర్వాత మీరు దాంట్లో ఏమేమి ఐటమ్స్ వేసుకుంటారో అవన్నీ కూడా ఫ్రెష్గా నింపేసుకోండి. ఒకవేళ పాతవి ఉన్నా కూడా కొద్దిగా క్లీన్ చేసుకున్నట్టు కానీ అడుగునవి వేయకుండా పైన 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 పైనగా వేసుకోండి ఇలాగా. ఇంకా నేనైతే ఇక్కడ జీలకర్ర ఆవాలు ఎక్కువగా యూజ్ చేస్తాను. మామూలుగా మిగతా శనగపప్పు మినపప్పు ఎప్పుడన్నా ఒకసారి కానీ ఎక్కువగా అయితే జీలకర్ర ఆవాలు ఎక్కువగా వేసుకుంటాను కాబట్టి అవి రెండు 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 గిన్నెలలో వేసుకుంటాను అనమాట. ఇంకా మీరు ఏవేవి వేసుకుంటారో అవన్నీ వేసుకోండి. ఇక్కడ ఇవి ఇట్లా వేసుకోవడం ఒకటే కాకుండా పురుగు పట్టకుండా కూడా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా ఎండుమిరపకాయలు కూడా పోపులో వేస్తాం కాబట్టి ఇంక ఇది ఒక గిన్నెలో వేసాను అనమాట. ఇంకా మనకి ఇవి ఇలాగే మెత్తగా ఉన్నప్పుడు కొంచెం పురుగు వచ్చేస్తూ ఉంటాయి, పప్పులు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా పురుగు అనేది వస్తూ ఉంటుంది. సో ఆ పురుగు వచ్చి జీలకర్ర ఆవాలు కూడా కొంచెము ఉండలు కట్టినట్టుగా అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే జస్ట్ చిటికెడు సాల్ట్ని ఇలా పైన చిలకరించండి. మనం ఇవన్నీ కూడా కర్రీస్లోనో టిఫిన్స్లోనో వేసుకుంటాం, అన్నీ కూడా ఉప్పు వేసి వండుకునే వంటల్లోనే ఇవి వాడతాం కాబట్టి ఉప్పు వేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదనమాట. ఒకసారి ఉప్పు వేసి ఇలా చూడండి, మీకు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. మీరు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పాత బ్రష్లతో అయితే ఒక మంచి ఐడియా అనమాట. సో ఇలాగా మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దీనిని అయితే పైన తగిలిచ్చేసుకొని మీరు కావాలంటే దీనిని దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ వేసేసుకోవచ్చు. ఇలాగే పెట్టినా కూడా నీట్గా ఉండిపోతుంది పడిపోకుండా. కిచెన్లో బ్యాక్ సైడ్ టైల్స్ అంతా ఆయిల్ జిడ్డు పట్టేసి ఉంటాయి. ఇలా లైన్స్ లైన్స్గా ఉన్న ప్లేస్లో అంత ఈజీగా పోవన్నమాట. అలాగే పట్టుకొని పట్టుకొని ఎక్కువ రోజులు ఉంటే కనుక మాగుడుగా అయిపోయి జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. క్లీన్ చేయడానికి చాలా కష్టమవుతుంది. ఇలాగ మీరు క్లీన్ చేశారు అంటే మనకి చేయి నొప్పి పెట్టకుండా ఉంటుంది, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. ఏ ప్లేస్లో అయినా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగా కావాలన్నప్పుడు పెట్టుకోవడము, మళ్ళీ తీసేసుకుంటూ ఉండొచ్చు, లేదంటే అలాగే పెట్టి కూడా పెట్టేసుకోవచ్చు.
మనము చీరలు అయితే పట్టు చీరలు ఇలా వెయిట్ ఎక్కువగా ఉండే చీరలను అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్క చీర ఇలాగా కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటాము. కానీ ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి, కొన్నిసార్లు జారిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి ఒక బాటిల్ని తీసుకొని, అంటే ఇక్కడ డిజైన్ రింగ్స్ లాగా ఉంది కదా, ఇలాంటిదైతే మనకు కరెక్ట్గా ఈవెన్గా వస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఎగ్గులు తగ్గులుగా వచ్చిందనిపిస్తే ఒక ఐరన్ బాక్స్ తీసుకొని కొంచెం హీట్ చేసుకొని మీరు వాటిని స్మూత్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్స్కి అయితే ఒక హ్యాంగర్ అంటే ఒక చీర పట్టిన ప్లేస్లో మనకి మనం ఎన్ని కావాలంటే అన్ని చీరలు పొడవుగా ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం స్పేస్లోనే ఎక్కువగా, అంటే స్పేస్ సేవింగ్ ఐడియా అని చెప్పొచ్చు అనమాట. సో మనకైతే కొంచెం స్పేస్ ఉంది, బీరువాలో తక్కువ చీరలు పట్టేంత స్పేస్ ఉంది, కానీ చీరలు ఎక్కువగా ఉన్నాయి అనేటప్పుడు ఇలాంటి ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి వచ్చేసి మనమైతే శారీస్కి ఇక్కడ కొంగు దగ్గర కానీ ఇలా పిన్నిస్ పెట్టుకుంటూ ఉంటాము. అదైతే పిన్నిస్ మామూలుగా బయటికి కనపడతా ఉంటుంది అనమాట. కొంతమందికి పెట్టుకోవడం రాదు కాబట్టి కొద్దిగా పెద్దగా పొడవుగా పెట్టుకుంటూ ఉంటారు, అది బాగా కనపడదు కాబట్టి ఇలాగ నెయిల్ పాలిష్తో కలర్ చేసుకొని పెట్టుకున్నారంటే, అంటే మీరు ఏ శారీకి పిన్ పెట్టుకున్నా ఆ కలర్ శారీ మ్యాచింగ్ పెట్టుకున్నారంటే మంచిగా సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కొంచెం పలుచగా ఉండేటివి అయితే పోగులు లేసి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ పిన్నిస్కి పెట్టేసి పెట్టుకోండి. మీకు ఎప్పటికీ కూడా మీరు పెట్టుకున్న టైంలో ఇలాగ స్టిక్కర్ ఉంటుంది కాబట్టి దాంట్లో పోగులు విరుక్కునే ఛాన్సెస్ ఉండవు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి శారీ ఫోల్డింగ్ అయితే కొంతమందికి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇక జారుడు చీరలు లాంటివి అయితే పోతూ ఉంటాయి అనమాట. ఇలాగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసి బ్లౌజ్ కూడా దాంతోపాటే పెట్టేసి పెట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది, అసలు ఫోల్డింగ్సే ఊడిపోవు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇందాక కట్ చేసిన రింగ్స్ ఉన్నాయి కదా, సో అలాంటివి మళ్ళీ ఒక బాటిల్ కట్ చేసేసుకొని ఇదైతే చాలా మందికి చాలా రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక ఐడియా చూపిస్తా ఉన్నాను చూడండి. మనకైతే చున్నీలు, స్కార్ఫ్లు రకరకాలుగా ఉంటాయి కదా, డ్రెస్ల మీద మ్యాచింగ్ అని చాలా కొనుక్కుంటూ ఉంటాము. కానీ వాటిని ఆర్గనైజ్ చేసేదానికి చాలా స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. అసలు మడత పెడితే పెట్టిన మడత పెట్టినట్టుగా అస్సలు ఉండదు, ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి, గలీజ్ అయిపోతూ ఉంటాయి, గందరగోళంగా కనిపిస్తాయి. ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాము అని అంటే ఒకటే హ్యాంగర్కి మనం ఒక 10 రింగ్స్ వేసేసుకొని 10 చున్నీలు ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట, నీట్గా ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఇలాంటి బ్యూటిఫుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ విజిట్ అవ్వండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ఏ టిప్ బాగా నచ్చింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.